హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. వచ్చేసి O N G C apprentice recruitment two thousand twenty four. ప్రభుత్వ రంగ సంస్థ అయిన Oil and Natural Gas Corporation Limited O N G C రెండు వేల రెండు వందల ముప్పై ఆరు అప్రెంటిస్ పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హులైన అభ్యర్థులు అక్టోబర్ ఇరవై ఐదవ తే తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. విద్యార్హతల్లో సాధించిన మార్కుల ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఎంపికైన అభ్యర్థులకు ఒక ఏడాది పాటు శిక్షణ ఉంటుంది. పోస్టుల వివరాలు వచ్చేసి graduate apprentice, diploma apprentice, trade apprentice. సెక్టార్ల వారీగా పోస్టుల వివరాలు: నార్థరన్ సెక్టార్ నూట అరవై ఒకటి, ముంబై సెక్టార్ మూడు వందల పది, వెస్ట్రన్ సెక్టార్ ఐదు వందల నలభై ఏడు, ఈస్టర్న్ సెక్టార్ ఐదు వందల ఎనభై మూడు, సదరన్ సెక్టార్ మూడు వందల ముప్పై ఐదు, సెంట్రల్ సెక్టార్ రెండు వందల నలభై తొమ్మిది. మొత్తం పోస్టులు రెండు వేల రెండు వందల ముప్పై ఆరు. విద్యార్హతలు విద్యార్హతలు వచ్చేసి పదవ తరగతి లేదా టెన్ ప్లస్ టూ అనుకోవచ్చు, ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే సంబంధిత ట్రేడ్ విభాగంలో ఐటీఐ, డిప్లొమా కానీ B A, BCom, B S C, B B A, B E, BTech ఉత్తీర్ణులై ఉండాలి. ట్రేడ్ విభాగాలు electrician, welder, fitter, surveyor, machinist, accounts executive, data entry operator, secretarial assistant, civil executive, petroleum executive, office assistant, mechanical, diesel, instrument mechanical, fire safety technician, store keeper. ఈ విభాగాల్లో అయితే ఉంటాయి. వయోపరిమితి వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై ఐదు నాటికి అభ్యర్థుల వయసు పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉండాలి. స్టైఫండ్ వచ్చేసి గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కు నెలకు తొమ్మిది వేలు, డిప్లొమా అప్రెంటిస్కు నెలకు ఎనిమిది వేల యాభై రూపాయలు, ట్రేడ్ అప్రెంటిస్కు నెలకు ఏడు వేల నుంచి ఎనిమిది వేల యాభై రూపాయలు వరకు స్టైఫండ్ అనేది అందిస్తారు. ఎంపిక ప్రక్రియ వచ్చేసి అకాడమిక్స్లో సాధించిన మార్కులు ధృవపత్రాల పరిశీలన, వైద్య పరీక్షల ఆధారంగా అభ్యర్థుల అర్హులైన అభ్యర్థులను అప్రెంటిస్ పోస్టులకు ఎంపిక చేస్తారు. వర్క్ సెంటర్ కాకినాడ, రాజమండ్రి, ఢిల్లీ, గోవా, ముంబై, చెన్నై, దెహ్రాదూన్, జోధ్పూర్, హజీరా, ఉరాన్, పన్వేల్, నావా, అహ్మదాబాద్, అంక్లేశ్వర్, వడోదర, బొకారో, కాంబే, మెహసానా, జోర్హాట్, నజీరా, శివనగర్ సారీ శివసాగర్, సిల్చర్, కర్తికల్, అగర్తలా, కల్కత్తా. దరఖాస్తు చేయడం ఎలా అంటే, అభ్యర్థులు ఓఎన్జీసీ అధికారిక website W W W dot O N G C India dot కామ్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తులు ప్రారంభం అక్టోబర్ ఐదు రెండు వేల ఇరవై నాలుగు. ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ వచ్చేసి ఇరవై ఐదు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఫలితాల వెల్లడి వచ్చేసి పదిహేను నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు తెలుస్తుంది.